షాదీఖానా అభివృద్ధి కోసం వైసీపీ ప్రభుత్వం అక్షరాల నాలుగు కోట్ల యాభై లక్షలు ఖర్చు చేయడం జరిగిందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. షాదీఖానా భవనాన్ని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. బాలినేని రాక సందర్భంగా మైనార్టీ సోదరులు ఘన స్వాగతం పలికారు. టీడీపీ నాయకులకు నిజాలు మాట్లాడే అలవాటు లేదని బాలినేని అన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి షాదీఖానాకు ఎకరా స్థలాన్ని కేటాయించారని, అప్పుడు షాదీఖానా నిర్మాణానికి కోటి రూపాయల నిధులు ఖర్చు చేయడం జరిగిందన్నారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల వైసీపీలో చేరడం జరిగిందని, తర్వాత ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం షాదీఖానాకు కేవలం కోటిన్నర మాత్రమే ఖర్చు చేసిందన్నారు. ఎన్నికలకు ముందు మొండి గోడలతో హడావుడిగా ప్రారంభించారని ఎద్దేవా చేశారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడున్నర కోట్ల రూపాయలతో షాదీఖానా అభివృద్ధికి ఖర్చు చేశామన్నారు. నేను చెప్పినవన్నీ నిజాలు కాకపోతే దేనికైనా సిద్ధమని బాలినేని స్పష్టం చేశారు. టీడీపీ నాయకులకు అబద్ధాలు చెప్పటానికి ఒక హద్దు ఉండాలని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇంత పెద్ద షాదీఖానా భవనం ఎక్కడా లేదన్నారు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ముస్లిం సోదరులకు చాలా చేశానని చెబుతున్నాడని, కరోనా సమయంలో ఎక్కడ ఉన్నాడో చెప్పాలని తెలిపారు. కరోనా సమయంలో ముస్లిం సోదరులకు ఎవరు అండగా ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. షాదీఖానా భవనం చాలా అద్భుతంగా నిర్మించారని, ఎంత ఖర్చైనా నిర్మాణం చేపట్టినందుకు మైనార్టీ సోదరులపై బాలినేనికి ఉన్న ప్రేమ ఏమిటో తెలుస్తుందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. ఇది భవిష్యత్తు తరాలకు కూడా ఉపయోగపడేలా అద్భుతంగా తీర్చిదిద్దారని స్పష్టం చేశారు. ముస్లిం సోదరులకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి మాత్రమే దక్కుతుందన్నారు. ముఖ్యమంత్రి ఎప్పుడు చెప్పినా నా మైనార్టీ సోదరులు అని ఎక్కువగా చెబుతారని, మైనార్టీ సోదరులంటే ముఖ్యమంత్రికి ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉందన్నారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, VADA chairperson Singaraju Meenakumari, commissioner Jaswantharao, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, రాష్ట్ర హజ్ committee member S M Basha, corporator Bethamsetti Shailaja, deputy mayor Velanati Madhavarao, Y C P minority cell జిల్లా అధ్యక్షుడు జలీల్ ఖాన్, నగర అధ్యక్షుడు మున్నా, సెన్సార్ బోర్డు మాజీ సభ్యుడు షాజహాన్ షాహుల్, నగర అధ్యక్షుడు కటారి శంకర్, గంటా రామానాయుడు, నజీర్, కార్పొరేటర్ ఇంతిజార్, ముస్లిం మత పెద్దలు, వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి షాదీఖానాని ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. ఈ వాస్తవాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎకరా స్థలం ఇక్కడ ఇచ్చి ఆయన చేత ప్రారంభించుకోవడం జరిగింది. వాస్తవా కాదా అని అడుగుతా ఉన్నా. రాజశేఖర గారి టైంలో ఇక్కడ ప్రారంభించుకున్నాం. ఆ రోజు కోటి రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన తర్వాత మళ్ళా రెండు రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మూడు నెలలకు చనిపోవటం, అప్పుడు వైఎస్ఆర్ పార్టీ పార్టీ పెట్టడం, నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీ ఉండడం వల్ల, ప్రతిపక్షంలో ఉండటం వల్ల మిగతా చేయలేకపోయాను. ఉన్న వాస్తవాలు మాట్లాడుకోవాలి. అప్పుడు కేవలం కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కోటి యాభై లక్షలతోటి పనులు చేశారు. తర్వాత ఎలక్షన్ ముందుల మొండి గోడలతో పెట్టుకొని ప్రారంభించారు, అయిపోయినట్టు ప్రారంభించారు. నిజంగా మొండి గోడలతో పెట్టుకొని ప్రారంభిస్తే వాళ్ళు ప్రారంభించారు కదా, మరి షాదీ కాల షాదీ ఎందుకు చేయలేకపోయారని సమాజంలో అడుగుతా ఉన్నా. ప్రారంభించిన వాళ్ళు షాదీ ఎందుకు చేయలేకపోయారు? ఆ తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మళ్ళా మేము పన్ను పెట్టి మొత్తం పూర్తి చేసాం జరిగిందని కూడా చేసుకుంటా ఉన్నాం. దాంట్లో ఈ మూడు కోట్ల అరవై లక్షలు యాభై లక్షలు ఎంపీ ఎంపీ ల్యాడ్స్లో మిగతా అంతా కూడా మేము ప్రభుత్వం తరఫున ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి టోటల్గా నాలుగున్నర కోట్ల రూపాయలు పార్టీ మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము చేస్తే వాళ్ళు కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టి షాదీఖానా వాళ్ళు చేశారంట, చేసింది ఒకరు ఓపెన్ చేసింది ఒకరు అని చెప్పి ఈ ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద హెడ్డింగ్ తోటి రాస్తా ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు నేను చెప్పిన మాట కరెక్ట్ కాకపోతే దేనికైనా సిద్ధం అని కూడా సభాముగా తెలియజేసుకుంటా ఉన్నాం. అబద్ధాలు చెప్పేవారికి కూడా ఒక హద్దు ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏం మాట్లాడతాడు? రకరకాలుగా ఇళ్ల పట్టాలు దొంగ పట్టాలు అంటాడు, ఏం చేసినా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ముస్లిం సోదరులకి అలా చెప్పాను. మరి షాదీ వాస్తవానికి ఇవాళ ముందరగా మొన్న ఏం చెప్పానంటే పెళ్లి చేద్దాం, ఇద్దరికి మనం షాదీ చేద్దాం అని చెప్పాను. కానీ వాస్తవానికి ఏమైందంటే రంజాన్ ముందర షాదీ చేసుకోరు మా వాళ్ళని చెప్పి చెప్పడం జరిగింది. మరి అందుకోసమే ఈరోజు షాదీఖానా ఓపెన్ చేసి అందరూ కూడా టౌన్లోని ముస్లిం సోదరులందరూ కూడా భోజనాలు పెట్టాలని చెప్పి ఈరోజు ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.
నిజంగా కూడా ఈరోజు ఈ సర్వమానం చూసిన తర్వాత చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక ఇంత గొప్పగా ఇది నిర్మాణం జరగడానికి మనోళ్ళు చెప్తున్నప్పుడు విన్నాను, వాసన్న రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ప్రారంభం చేసి ఇప్పుడు మరలా దాన్ని పూర్తి చేసేంత వరకు దీనిపైన ఎంత దృష్టి సారించారు, ఇది పూర్తి అవ్వాలని చెప్పి ఎంత నిధులు తీసుకొచ్చారు, ఎన్ని కోట్లు ఖర్చు అయినా ఆపకుండా ఈరోజు పూర్తి చేసి మీకు అందజేస్తున్నారు అంటే నిజమైన మీ శాసనసభ్యులకు మీ ముందున్నటువంటి ఇష్టానికి, గౌరవానికి ఇది తార్కాణం అని తెలియజేస్తున్నా. ఈ రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కాదు, రాబోయే తరాల్లో కూడా ఇది భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడేలాగా చక్కగా నిర్మాణం చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ రెండు ఫ్లోర్లుగా. కాబట్టి ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు మేలు చేయాలనే తపన చేసే శాసనసభ్యులు మీరు పొందడం అదృష్టం. ఆ రోజు రాజశేఖర్ గారి కాలం నుంచి ఈరోజు జగన్మోహన్ గారి వరకు ముస్లింలు అంటే ఒక ప్రత్యేక అభిమానం ఉంది. మొట్టమొదటిగా నాలుగు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చిన వ్యక్తి ఈ భారతదేశ చరిత్రలో.
చాలా చాలా సంతోషం. ఎందుకంటే దాదాపుగా ఇది స్టార్ట్ చేసి పది పన్నెండు సంవత్సరాలు అయితే ఈ రోజున దానికి పూర్తి స్థాయిలో మరి షాదీఖానాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరి యొక్క ఆకాంక్ష, దాదాపుగా ఇక్కడ ముస్లిం మైనార్టీ సోదరులు మరి ముప్పై వేల మంది మన ఒంగోలు నగరంలో ఉన్నారు. ఏ గత ప్రభుత్వం టైంలో అయితే మరి చాలా వరకు ముస్లిం మైనార్టీ సోదరులు ఎన్నో రకాలుగా అవమానించిన సందర్భాలు, అలాగే వాళ్ళని ఇబ్బంది పెట్టే సందర్భాలు మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. కానీ మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి టైంలోనే మరి ముస్లిం సోదరులకి మరి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఘనత మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి ఉంటే, ఈ రోజున మరి మన గౌరవ శాసనసభ్యులు మరి మన వాసన్న ముస్లిం మైనార్టీ సోదరులకి లాస్ట్ టైమే అంటే రంజాన్ నాటికి అసలు ఇది స్టార్ట్ చేస్తారని చెప్పి అందరికి మాట ఇవ్వడం జరిగింది. అయినా.